Kaju items, Bengali items.
చూస్తుంటే ఒక లోకానికి వచ్చినట్లుగానే ఉన్నదండి.
నాటుకోడి.
నాటుకోడి. ఓకే ఓకే. చూసారా, నాటుకోడి పచ్చడి. సజ్జ బూరెలు ట్రెడిషనల్ అన్నమాట. చూసారా చక్కగా. ఇవి మామూలు బూరెలు అన్నమాట. ఇవి బెల్ల పూర్ణాలండి.
నెయ్యి వచ్చి మరకిన్ గీ వాడతాం.
నమస్తేనండి. మనం వచ్చేసి లక్ష్మీపురం 2వ లైను, గుంటూరు అండి. మెయిన్ రోడ్డు అనమాట. ఓకేనా? లక్ష్మీపురం 2వ లైను మెయిన్ రోడ్డు అనమాట, గుంటూరు అనమాట అండి. సాంప్రదాయకరమైన పిండి వంటల దగ్గరకు వచ్చేసామండి. మన అమ్మమ్మ నానమ్మ కాలం నాటి పిండి వంటలు అనమాట. పూర్వం నుంచి పచ్చళ్ళు అలాగే కారపొడులు కూడా ఫేమస్ అనమాట. మనం లోపలికి వెళ్ళి చూస్తే అబ్బురపడిపోతాం, ఆశ్చర్యపోవాల్సిందేనండి. అలా ట్రెడిషనల్ అనమాట. ఎంత రుచికరంగా అద్భుతంగా ఉన్నాయో, ఏమేమి రకాల పిండి వంటలు ఉన్నాయి, అలాగే ఎన్ని రకాల పిండి వంటలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో అన్నీ మనం షూట్ చేసేద్దాము, చూసేద్దాం అనమాట. నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా అబ్బురపడిపోయి ఆశ్చర్యపోయానండి. పెద్దదనమాట, మెయిన్ రోడ్లోనే ఉంటుందన్నమాట అండి. చూసారా? ఇక లోపలికి వెళ్ళేసి మొత్తం క్యాచ్ చేసేద్దాం, చూసేద్దాం. ఓకే. ఉదయం అయితే 10కి స్టార్ట్ అవుతుందటండి. నైట్ వచ్చేసి 10కి క్లోజ్ చేస్తారటండి. అయితే ప్రతిరోజు మెనూ ఉంటుందన్నమాట. ఏ రోజుకి స్పెషల్ ఆ రోజు ఆ పదార్థాలు తయారు చేసినవి అలా రాస్తారనమాట అండి ముందు బోర్డు మీద. చదివాం కదండి బోర్డు మీద ఉన్న ఐటమ్స్ అన్ని, పదార్థాలన్నీ. ఇక లోపలికి ప్రవేశించేసరికి నాకు కన్నుల పండుగగా ఉన్నదండి. ఎన్ని పదార్థాలు ఉన్నాయో కన్నుల ముందు.
ఎంత ఆనందం వేసిందోనండి. ఏమి తిందామా, ఏం కొనుక్కుందామా, ఏం తీసుకుందామా అనని మన ఆడవాళ్ళమంతా మాత్రం ముందు సంభ్రమాశ్చర్యాలకు లోనైపోతామండి. అంత సంతోషం వేస్తుంది మన అందరికీ కూడాను. నమస్తేనండి. నమస్తేనండి. ఓనర్ గారు అనమాట. ఓనర్ గారి మాటల్లో వింటాము. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి?
ఇది 7 ఇయర్స్ అవుతుంది మేడం.
7 ఇయర్స్ అవుతుంది.
ఆ!
ఓకే ఓకే. ఇక్కడ ఏమేం పదార్థాలు ఉంటాయి, మరి ఎలా తయారు చేస్తారు?
మా దగ్గర అన్ని పచ్చళ్ళు ఉంటాయి. అరిసెలు, హోమ్ ఫుడ్స్, ఇంకా కారపళ్ళు, ఇంకా కాజు items, Bengali items,
Okay okay
biscuits ఉంటాయి.
ఓకే. కేక్స్, కేకులు మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ఉన్నాయండి. మొత్తం కూడా చట్నీలు, కారపొడులు మొత్తం ఉన్నాయన్నమాట.
ఏదైనా మీ ఓన్ తయారీ అండి?
అన్నీ ఓన్ తయారు.
సాంప్రదాయంగా తయారు చేస్తారు.
అవును.
అసలుకి
పిండ్లు కానీ నూనెలు కానీ అవన్నీ ఎట్లా పడతారండి నెంబర్?
వాడేది జ్యోతి ఆయిల్ అండి, వేరుశనగ నూనె.
హుహు.
గీ వాడు.
నెయ్యి వచ్చి మొరకిన్ గీ వాడతాం.
హుహు.
ఓకే, రాజీ పడే పనే లేదండి. చూస్తేనే మీకు ఆశ్చర్యపోతారనమాట. ఓకే, ఇంక మనం వెళ్ళిపోదాం, బిజీ బిజీగా ఉన్నారు. ఇదిగోండి, ఇక మొత్తం కూడాను ఈ బిస్కెట్స్ అంటే, ఈ కేక్స్ అంటే ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. చూసారా, ఈ పదార్థాలన్నీ ఉంటాయి అన్నమాట. చక్కగా బాస్కెట్లో ఇలా పెట్టేసేస్తారు.
వస్తున్నారు అంటే మా ఇంకో బ్రాంచ్ మీద పంపించానండి. ఎవరు సెలవు పెడితే అరండల్పేటలో అక్కడ ఉన్నారు ఓనర్, మెయిన్ రోడ్డు మీద.
చూసారా, మిఠాయిలు, పచ్చళ్ళు, కారపొడులు.
ఆ బ్రిడ్జి డౌన్లో రాఘవేంద్ర అని.
రెండవ లైను, లక్ష్మీపురం మెయిన్ రోడ్ అండి, గుంటూరు అనమాట. కస్టమర్ కేర్ అనమాట. నెంబర్ కూడా ఇచ్చేశారు. ప్రతి పార్సిల్ మీద ఈ విధంగా ఇచ్చేశారు. ఈ విధంగా మన సాంప్రదాయమైన ఫుడ్లు అనమాట అండి. ఇవన్నీ చూసారా, మన గులాబ్ జాము, రసగుల్లా టైప్ అనమాట. ఈ వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
డైలీ మనుషులు అట్లా వచ్చేసరికి కొద్దిగా అది వస్తుంది.
చూసారా ఎట్లాగా మొత్తం కూడా ఇవి పాపడి బిళ్ళలాగా
ఉండేది చంద్రమోహన్ గారు మన అప్డేట్
కేక్స్ అనమాట అండి. రకరకాల కేక్స్. ఇవి గవ్వలు అనమాట. ఇట్లా ఇది పోస్ట్ మిఠాయి అనమాట అండి. చక్రాలు, జంతికలు, ఇవన్నీ వెరైటీలు వెరైటీలు ఉన్నాయి.
ఇవి బొబ్బట్లు అండి, బొబ్బట్లు అన్నమాట. ఇవన్నీ లడ్డూలు అన్నమాట అండి. రాగి లడ్డు, అలాగే గోధుమ లడ్డు, తర్వాత అవిసె గింజల లడ్డు, తర్వాత షుగర్ ఫ్రీ సున్నుండలు, అలాగే షుగర్ ఫ్రీ పొట్టి సున్నుండలు, షుగర్ ఫ్రీ గోధుమ లడ్డు, తర్వాత డ్రై ఫ్రూట్.
ఇప్పుడు ఒక మేడం వచ్చారు కదా, ఐటమ్స్ ఎవరు ఇస్తున్నారు?
Dry fruit.
నువ్వేనా ఇస్తుంది అక్క? ఆ మేడం నువ్వేనా ఇస్తుంది? పచ్చడి అక్క ఇస్తుంది. అక్క అది కూడా అక్క ఇస్తుందా?
చూసావా, అన్ని వెరైటీలు ఉన్నాయి, స్వీటు హాట్ మొత్తం కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి బెల్లపు జిలేబీ ఉన్నదండి అచ్చంగా, ఈ చెక్క పకోడీ, అలాగే గారెలు, పూర్ణాలు, సజ్జబూరెలు, మామూలు బూరెలు, ఈ చక్రాలు, గవ్వలు, బెల్లపు గవ్వలు, చకోడీలు, చక్రాలు. చూసారా, అవన్నీ కూడాను అవైలబుల్గా ఉన్నాయి. ఇవండి బెల్లపు గవ్వలు అన్నమాట. ఇవి బెల్లపు చిప్స్ లాంటిది అనమాట అండి. ఇవి హాట్ చిప్స్. ఇవి వేరే రకరకాల పిండ్లతోటి, గోధుమ పిండితోటి అట్లాగా. ఇదిగోండి కజ్జికాయలు అనమాట, ట్రెడిషనల్ మన కజ్జికాయలు అనేది దొరుకుతాయి. ఇదిగోండి పల్లీ చెక్క.
ఎంత కేజీ అది?
ఇదిగోండి నేతి అరిసెలు చూసారా చక్కగా.
640 sir KG. 2 kgs.
ఇవి మామూలు అరిసెలండి.
2 kgs.
కాజు ప్యాకెట్స్, అలాగే నువ్వుల చెక్క, ఇలా పల్లీ చెక్క.
నాటుకోడి పచ్చడా 1800 అండి కేజీ.
ఎంత సార్? ఏం సార్ పెంచారా?
అంతే, ఫస్ట్ నుంచి అంతే. మామూలు చికెన్ అయితే 1600.
అది ఒక పావు కేజీ. చక్రాలు ఇంకేంటండి?
తీసుకో.
సోంపట్టి ఉందమ్మా, సోంపట్టి ఉందా? చెక్కలు. ఓకే. చక్రాలు బియ్య పిండి ఉన్నాయమ్మా.
ఉన్నాయి సార్.
మామూలు పెద్దవి. అది కేజీ.
అన్నమయ్య లడ్డటండి. తాపేశ్వరం కాజా, ఇది మడత.
ఈ చెక్కలు కూడా పావు కేజీ.
హలో,
మసాలా మసాలా
వెళ్ళిపోయారా వాళ్ళు? ఏమన్నారు?
ఆఫ్ ఆఫ్ చెప్తున్నారు.
అమౌంట్ ఇవ్వలేదా?
ఇవ్వండి కారపొడులు మొత్తం కూడాను.
క్యాంప్
ఏమేమి కారపొడులు ఉన్నాయో చెప్పు నాన్న.
పెరుగు కాకుండా
పుదీనా కారం, మునగాకు కారం, ధనియాల కారం, శనగపప్పు కారం, కాకరకాయ కారం, నల్ల కారం, పుదీనా కారం, సాంబార్ కారం, కాకరకాయ కారం, ఇవి వెరైటీ.
రసం పొడి.
ఇవన్నీ కూడా మొత్తం కూడా పైనుంచి కిందకు ఉన్నాయండి. ఇంక ఇవి పచ్చళ్ళు అన్నమాట, ట్రెడిషనల్గా ఉసిరికాయ పచ్చడి తీసి చెప్పమ్మా. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి,
ఇది టమాటా,
టమాటా పచ్చడి. ఓకే,
గోంగూర పండు మిర్చి,
గోంగూర పచ్చడి,
గోంగూర పండు మిర్చి రెండు కలిపి.
గోంగూర పండు మిర్చి.
చెప్పండి చెప్పండి.
చూసారా, నూనె చిందుతుందండి చక్కగా. ఓకే, పండు మిర్చి.
వచ్చారండి.
ఓకే,
మన అసోసియేషన్ హౌస్ కాడ ఉన్నారా?
కమ్మగా బాగుంది, మంచి స్మెల్.
ఇది గోంగూర
పైన ఇది కాదండి, ఇక్కడ లక్ష్మీపురం మన ప్యాకెట్స్ పని ఉందా?
ఓకే, పులిహోర గోంగూర చట్నీ.
పులిహోర గోంగూర,
ఓకే ఓకే, సూపర్, బాగుంది.
ఇక్కడికి వచ్చి కాల్ చేయండి.
మామిడి.
మామిడి అల్లం,
ఓకే ఓకే, మాగాయ పచ్చడి అండి.
మాగాయ టెంక లేకుండా ఎండబెట్టి చేస్తారు మేడం.
Okay okay, super.
ఇది ఆవకాయ,
ఓకే, ఆవకాయ పచ్చడి. ఓకే, క్యాలీఫ్లవర్ పచ్చడి.
కాలీఫ్లవర్,
సూపర్.
మష్రూమ్ మేడం,
మష్రూమ్ పచ్చడి. Okay okay, super.
Chilli హాస్పిటల్లో
మునక్కాయ పచ్చడి.
మునక్కాయ పచ్చడి,
ఓకే ఓకే, సూపర్.
నాటుకోడి,
నాటుకోడికి. ఓకే ఓకే, చూసారా, నాటుకోడి పచ్చడి అంటండి. ఓకే,
చికెన్ పచ్చడి,
చికెన్ పచ్చడి. Okay okay.
కొండ గోంగూర,
కొండ గోంగూర చట్నీ ప్రత్యేకంగా చూసారా.
తీసుకున్నారు.
Okay okay. ఇది ఫ్రాన్స్ పచ్చడి దీనా. ఇదిగోండి ఫ్రాన్స్.
ప్రాన్స్ పచ్చడి,
ఓకే ఓకే. మటన్ పచ్చడి.
మటన్ పచ్చడి.
బాబు,
సూపర్.
చిల్లీ హాస్పిటల్
ఇది నిమ్మకాయ.
ఇది నిమ్మకాయ పచ్చడి.
చింతకాయ టామరిన్ అన్నారు కదా, చింతకాయ పచ్చిమిర్చిలో ఎండుమిర్చిలో కలుపుకోవాలి.
ఓకే ఓకే,
పచ్చిమిర్చిలో ఎండుమిర్చిలో కలుపుకోవాలి.
గుమగుమలాడిపోతుంది.
ఇంకా ఇటు కూడా ఉన్నాయి.
పచ్చిమిర్చి
ఓకే ఓకే.
రెండు పచ్చళ్ళు.
ఇగోండి అల్ల పచ్చడి, ఇక ఇవన్నీ ఉన్నాయన్నమాట అవైలబుల్.
ఎండుమిర్చి సారీ, పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి.
అల్లం పచ్చడి. ఓకే ఓకే, సూపర్ సూపర్ నాన్న, సూపర్. కస్టమర్స్ బాగా వస్తున్నారండి. చూపించారు నాన్న బంగారం చూపించారు. మిర్రర్ అనమాట అండి. చక్కగా సజ్జ బూరెలు ట్రెడిషనల్ అన్నమాట. చూసారా చక్కగా. ఇవి మామూలు బూరెలు అన్నమాట. ఇవి బెల్ల పూర్ణాలండి. గారెలు జిలేబీ, అన్ని పదార్థాలు అవైలబుల్గా ఉన్నాయండి. ఇవ్వండి ఇక్కడ కూడా కాకరకాయ పచ్చడి, అలాగే కాజు పచ్చడి. ఇదిగోండి కాకరకాయ పచ్చడి.
కాకరకాయ పచ్చడి మేడం.
Okay okay super.
కాజు.
కాజు పచ్చడి. ఓకే ఓకే.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ పచ్చడి బాగుంది, సూపర్.
కొత్తిమీర పండు మిర్చి మేడం.
కొత్తిమీర పచ్చడి. ఆహా, కొత్తిమీర పండు మిర్చి.
రెండు కంబైన్ అయ్యి.
ఓ సూపర్ సూపర్, అబ్బా బాగుంది. సూపరే సూపర్ నాన్న. ఇవ్వండి ఇవన్నీ కూడా కారపొళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట చక్కగా.
నెయ్యి పచ్చిమిర్చి కారం ఇది బాగుండిద్ది మేడం రైస్లోకి.
ఆహా, నెయ్యి పచ్చిమిర్చి కారం. ఓకే ఓకే బాగుంది. నువ్వుల కారం ఇవన్నీ ఉన్నాయి. కస్టమర్స్ బాగా వస్తున్నారండి. మొత్తం కూడా నీట్గా చక్కగా ఉంటుందన్నమాట. పరిశుభ్రంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అలాగే రీజనబుల్ రేట్స్ తోటి బాగుంటాయి. చూసాం కదండి, కళకళలాడిపోతున్నారు కస్టమర్లతోటి.
సరే.
ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. సండే కూడా ఉంటుందండి, సండే కూడా ఉంటుందట.
ఉంటుందండి.
ఎనీ టైం అనమాట అండి.
హలో.
రీజనబుల్ రేట్స్ తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అలాగే పరిశుభ్రత పాటిస్తారు.
నేను వినువాంటికి వచ్చాను.
ఎంత నీట్గా ఉంటుందో చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. గుమగుమలే అనమాట. మన అమ్మమ్మ నానమ్మలు తయారు చేసిన పిండి వంటలు అనమాట ఆ కాలం నాటి. ఇదిగోండి ఇవన్నీ పచ్చళ్ళు, ఇవన్నీ స్వీట్ హాట్, అవన్నీ కారపొడి, అంతా ట్రెడిషనల్ అనమాట. మొత్తం కూడా చూస్తుంటే ఒక లోకానికి వచ్చినట్లుగానే ఉన్నదండి. ఒక లోకానికి వచ్చినట్లుగానే ఉంది. ఇక ఈ లోపలికి వస్తే ఏది కావాలో ఏది మనం ఆలోచించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ వరకు అలా ఉన్నాయన్నమాట తినుబండరాలన్నీ కూడాను అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది లేదు అది ఉన్నది అనుకోకుండా ప్రతిదీ మంచిగా ఉన్నాయన్నమాట.
అలాగే చూసారా, బిస్కెట్స్ కానించి కేకులు కానించి మొత్తం ఉన్నాయండి, సమస్తం ఉన్నాయన్నమాట. మీరు లోపలికి ప్రవేశించడం ఆలస్యం, ప్రతిదీ తీసుకోవచ్చు. కస్టమర్స్ ఫుల్గా ఉన్నారు, బాగా క్రౌడ్గా ఉన్నారు. చూసారా, మొత్తం అవైలబుల్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చింది అనమాట. మనకి ఇదే కదా పరిశుభ్రత, అలాగే ఆరోగ్యం మెయిన్, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మెయిన్ మనకి ఆరోగ్యం మహాభాగ్యం. ఎక్కడ ఆరోగ్యంగా ఉంటే అక్కడ పరిగెత్తుకుంటూ వస్తాం కదా. చాలా బాగున్నాయండి, నీట్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి అందరూ కూడాను. లక్ష్మీపురం మెయిన్ రోడ్ అనమాట అండి, సెకండ్ లైన్ అనమాట, గుంటూరు అనమాట అండి. సాంప్రదాయ పిండి వంటలు అనమాట. పైన బోర్డు చూడగానే మనకి వెంటనే అటెంప్ట్ అయిపోతాం అనమాట, లోపలికి వచ్చేసేస్తాం. ఇక ఏమున్నాయా ఏమున్నాయా ఎలా ఉన్నాయా అని చెప్పేసి ఆశ్చర్యపోవాల్సిందేనండి. ఈ రుచుల్ని, కమ్మదనాన్ని ఆస్వాదించండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. చూసారు కదా అసలుకి ఎంత ఆనందంగా ఉందో. అసలుకి మనం భోజన ప్రియులు, పైపెచ్చు ఇలాంటివంటే ఇంకా ఇష్టం మనందరికీ కూడా బాగా. అవి పైపెచ్చు ఇంకా మనకి క్వాలిటీ, పరిశుభ్రత, ఆరోగ్యం ఇంకా అన్నీ చూసుకుంటే సూపరే సూపర్ అనమాట. చక్కగా మొత్తం కూడా లోపలంతా కూడా పనిచేసి రీజనబుల్ రేట్స్ అండి. కస్టమర్స్ కూడా రీజనబుల్ రేట్స్ అనమాట. సూపరే సూపర్ అనమాట. ఒక్కసారి చూడొచ్చు. మంచి ఫుడ్ అండి. మనం కోరుకునేది అదే కదా, మంచి ఫుడ్ కావాలని. ఈ రోజుల్లో ఈ జనరేషన్లో మంచి ఆహారం తీసుకోవాలనే కదా మనం కోరుకునేది. ఇంకా అంతకన్నా భాగ్యం ఉంటుంది, ఆరోగ్యం మహాభాగ్యం కదండి. తప్పకుండా అందరూ విజిట్ చేయండి, సరేనా? ఈ కమ్మదనాన్ని, రుచుల్ని ఆస్వాదించండి, ఓకేనా?
బహురుచుల సమ్మేళనం అండి. స్వర్గం ఉన్నట్లుగానే ఉన్నది. స్వర్గంలో ఇన్ని పదార్థాలు, ఇంత అమృతం ఉంటుందా అనిపించేలా ఉన్నదండి. ఎస్వి రంగారావు గారు మాయాబజార్లో వివాహ భోజనంబు వింతైన వంటకంబు అని చెప్పేసి అన్ని రకరకాల పదార్థాలను చూసి ఎంత చక్కగా ఆలపిస్తారో నాకు అలా అనిపించిందండి. అమృతాన్ని చిందిస్తున్నారనమాట. అమృతమేనండి, అమృత భాండం ఉన్నదా ఇక్కడ అనిపించేలా ఉన్నదండి. ప్రతి పదార్థం నెయ్యితో తయారు చేస్తున్నారు కాబట్టి అమృతంలా అనిపిస్తుందండి. అమృతం భూలోకానికి భగవంతుడు నెయ్యిని ప్రసాదించాడు, అమృతాన్నే చిందిస్తున్నారండి. ఈ సాంప్రదాయ పిండి వంటల్లో అంత కమ్మదనం, అంత రుచి రావటానికి నెయ్యే ప్రాధాన్యం అండి. ముఖ్యంగా నెయ్యే వాడుతున్నారు.
బంధువులకైనా ఫ్రెండ్స్కైనా సరేనండి, పదార్థాలతో పాటు ఆ గిఫ్ట్ ప్లేట్స్ కూడా ఉన్నాయండి. చూసారా ఐటమ్స్ ఇచ్చేటట్లుగా. ఇక ఇంకెందుకండి ఆలస్యం, మన ఆరోగ్యమే మహాభాగ్యం. త్వర త్వరగా మన ఆడవాళ్ళమంతా పరుగులు పెట్టాల్సిందేనండి. ఈ సాంప్రదాయమైన పిండి వంటలను రుచి చూడాల్సిందేనండి. కమ్మదనాలను ఆస్వాదించాల్సిందేనండి. సంక్రాంతి పెద్ద పండుగ అయిపోయిందే అనని బాధపడొద్దండి, భావించకండి. మనకెప్పుడూ పండుగలేనండి. మన ఇంట్లో ఎప్పుడూ పండుగ వాతావరణం రావాలంటే ఈ సాంప్రదాయమైన పిండి వంటలను తప్పకుండా రుచి చూడాల్సిందే, ఆస్వాదించాల్సిందేనండి. ఇక చూసాం కదా, ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. ఇక రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.